అన్న, మీ పేరు ఏం పేరు అన్న?
రాంబాబు అన్న.
ఏ ఊరు అన్న ఇది?
మాది ఇది బొంతు జంక్షన్ అన్న.
మీ ఎమ్మెల్యే గారి పేరు ఏం పేరు?
కృష్ణదాస్ అన్న.
ఉం. అన్న, ఇప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఊరికి మీకు ఏం మేలు జరిగింది?
అన్ని విధాలు మేలేనన్న. అమ్మఒడి కానీ, పెన్షన్ కానీ, ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కానీ, రైస్ విషయంలో కానీ, రోడ్డు విషయంలో కానీ.
ఉం.
ఎక్కడ నేను పదిహేను సంవత్సరాలు అయింది ఆటో డ్రైవర్ అన్న.
అంటే రోడ్డు విషయం అంటే ఏం చేసినారు?
నాకు ఆటో ఉంది.
ఉం.
ఈ లైన్ వెళ్ళాలని తెంబూరికి వన్ అవరు, ఇప్పుడు పావు గంటలో వెళ్ళి వచ్చేస్తాను అనమాట.
అవునా? అంటే గతంలో లేకుండా?
గతంలో లేదు. గతంలో చిన్న రోడ్డు, గొయ్యిలు, మొత్తం గొయ్యిలే.
ఉం.
ఇప్పుడు సూపరు హైవే.
ఎవరు ఎవరు వేయించారు రోడ్డు అది?
ఇప్పుడు ఈ ప్రభుత్వమే.
అన్- అంటే మీ ఎమ్మెల్యే గారు వేయించారు.
ఇప్పుడు కృష్ణదాసు
ఉం. అంటే ఎలా ఉంది మీకు, నచ్చిందా ప్రభుత్వం?
మాకు సూపర్ అన్న. మాకు నూటికి నూరు శాతం సూపరు.
ఉం. మరి వచ్చే ఎన్నికలు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
మా జగనన్నకే, అదే కృష్ణదాస్కే.
ఆయనకే వేస్తారు.
మాకు అందుబాటులో ఎంతకి అంతకి అతను వస్తూ ఉంటారు మా ఊరు అందుబాటులో.
ఉం. అంటే చంద్రబాబు నాయుడు నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
అవ్వదన్న. గత నెలలో నాకు లక్ష రూపాయలు లోన్ ఉండేదన్న పొలం మీద.
ఉం.
రుణమాఫీ అన్నారు, రుణమాఫీ లేదు. మా నాన్న టీడీపీ ఏంలే, లక్ష రూపాయలు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ లేదు.
ఎప్పుడు టీడీపీ హయాంలో అంటారు. ఆ. ఆ.
మా నాన్నకు పెన్షన్ అన్నారు, పెన్షన్ ఈ కమిటీ జన్మభూమి కమిటీల కాడకు తిరగతాటికే మా నాన్నకు పెన్షన్ ఇది అయిపోయిందన్న. మళ్ళీ వైఎస్ఆర్లు వచ్చి వచ్చింది.
అంటే పెన్షన్ ఇదేంటంటే
అదే వాళ్ళ కాడకు తిరగతాటికే సరిపోయింది, కమిటీ నెంబర్ల కాడకు తిరగతాటికే సరిపోయింది అనమాట.
పెన్షన్ కోసం పెన్షన్ కోసం అంటే ఇప్పుడు ఎట్టుంది పెన్షన్?
ఇసుక పొలము
ఇప్పుడు ఎట్లా ఇస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు బాగా ఉంది.
అంటే
ఇంటి తెల్లవారు ఆరో గంటకు వస్తారన్న పెన్షన్.
పెన్షన్ నీకు అంటే నీకు నచ్చిందా ప్రభుత్వం?
నచ్చింది, నచ్చిందంటే నచ్చింది కాదు, వందకు రెండు వందల శాతం నచ్చింది.
ఉం.
వందకు వంద కాదు, వందకు రెండు వందల శాతం నచ్చింది.